అర్హులైన మహిళలందరికీ కూడా నెల నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి రేవంత్ సర్కార్ అయితే ఇక్కడ తెలంగాణలో నిర్ణయం తీసుకుంది. అలాగే కళ్యాణ లక్ష్మి ద్వారా మహిళలకి, అంటే వివాహం కాబోయే మహిళలకి తులం బంగారం ఇవ్వడానికి రేవంత్ సర్కార్ మరో నిర్ణయం తీసుకుంది. ఈ రెండు కూడా మహిళలకి శుభవార్త అని చెప్పొచ్చు. అలాగే రైతు బంధు డబ్బులు కూడా వేస్తామని, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి సర్పంచ్కి ఉన్నటువంటి పెండింగ్ బిల్లులు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. నిజంగా ఇవే జరిగితే కనుక ఒక విధంగా రేవంత్ సర్కారు ఒక ముందడుగు వేసినట్లే. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో, అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది సర్పంచులు కొన్ని బిల్డింగ్లు అయితే కట్టడం జరిగింది. కాంట్రాక్ట్ పనులు, బిల్డింగ్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు. ఈ బిల్డింగ్లు ఆగిపోవడం వల్ల వాళ్ళందరూ కూడా ఆర్థికంగా నష్టపోయారు. చాలామంది సర్పంచులు కూడా ఆర్థికంగా కూరుకుపోయారు. ఇవి గనక బిల్లులు పాస్ అవ్వకపోతే ఎప్పటికీ కూడా వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం కాదు. ఇది పార్టీ మారిన ప్రతిసారి వాళ్ళకు వచ్చిన తంటాలే. సేమ్ పార్టీ వస్తే పర్వాలేదు, కానీ ఇంకో పార్టీ మారితే ఆ సర్పంచులు బిల్లులు ఆపేస్తున్నారు, ఆ కాంట్రాక్ట్ బిల్లులు ఆపేస్తున్నారు. అంటే ఒక పార్టీ చేసినవి ఇంకొక పార్టీ ఆపేస్తుంది. నిజంగా ఇది చాలా వరకు అన్ని దగ్గరలో, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, చాలా వరకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆ ఇబ్బందులు ఎదురు కాకుండా ఒకవేళ నిజంగా సర్పంచ్ బిల్లులే కనుక విడుదలైతే ఒక విధంగా రేవంత్ రెడ్డిని మెచ్చుకోవచ్చు.